నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. బాబు షూరిటీ-భవిష్యత్తు గ్యారంటీ అనే నినాదమే తెలుగుదేశం పార్టీ సాధించిన ఘన విజయానికి నిదర్శనం. రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించడం తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి అన్నమయ్య జిల్లా రామాపురం మండలం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలలో సాధించిన ఘన విజయంపై రామాపురం మండల కేంద్రంలో ఉన్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి ఇల్లు కార్యకర్తలు, అభిమానులతో సందడిగా మారింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి మాట్లాడుతూ, బాబు షూరిటీ-భవిష్యత్తు గ్యారంటీ అన్న నినాదమే తెలుగుదేశం పార్టీ సాధించిన ఘన విజయానికి నిదర్శనం అని, గతంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు రాష్ట్రానికి అందించిన పరిపాలనకు ప్రజలు ఆకర్షితులై తెలుగుదేశం పార్టీకి ఘన విజయాన్ని చేకూర్చారని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ రూపొందించిన సూపర్ సిక్స్ పథకాలు ప్రజలను ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయని, సూపర్ సిక్స్ పథకాల వల్ల అన్ని వర్గాల వారికి మేలు జరుగుతుందని, తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి పదహైదు వేల రూపాయల చొప్పున లబ్ధి పొందుతారని, వృద్ధులకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల పింఛన్ అందుతుందని, అన్నదాత పథకం కింద ఆంధ్రప్రదేశ్లోని ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు వంట పెట్టుబడి సహాయాన్ని అందిస్తారని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Maddirevula Ramesh Reddy, Saraswathipalle sarpanch Muneer Ahmed, T D P నాయకులు గడికోట జన ధనాంజనేయ రెడ్డి, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
రైట్ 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 కనీసం.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఇప్పుడు జరిగినటువంటి అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల ఫలితాల సందర్భంగా మరి
కొంచెం ఉండు.
తెలుగుదేశం పార్టీ మరి పూర్తిగా ఘన విజయం సాధించ సాధించింది అనేది అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. మరి ఈ తెలుగుదేశం పార్టీ యొక్క విజయంపై మరి మన లక్కిరెడ్డిపల్లి మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకనాథ్ రెడ్డి గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. కొంచెం నమస్తేనా. మరి ఈ విజయంపై, తెలుగుదేశం పార్టీ విజయంపై మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి.
మూడు సంవత్సరాల ముందే తెలుసు.
కొంచెం దగ్గరికి రా.
ఈ విజయం ఈ విధంగా ఉంటుందని మాకు మూడు సంవత్సరాల ముందే తెలుసు. జగన్ ఏ ప్రభుత్వం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆరు నెలల్లోనే ఆయన చేసే కార్యక్రమాలు, ఆయన చేసే పనులకు రెండు నెలల్లోనే మేము తెలుసుకొని బయటకు వచ్చేసాం. ఇటువంటి పాలన గతంలో ఎన్నడూ ఎన్నో పార్టీలు పరిపాలించాయి, కానీ ఇటువంటి పాలన ఎప్పుడూ చూడలేదు. అందుకే ప్రజలు ఏ విధంగా ఏ పార్టీకి చెప్పనంత తీర్పు జగన్ ఇచ్చినారు.
మరి మన జగన్మోహన్ రెడ్డి గారు మరి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏ ప్రభుత్వం చేయలేదు గతంలో అని ప్రజలకు చెప్పుకొస్తూ ఈసారి one seventy five one seventy five one seventy five వస్తాయని ప్రజలకు కూడా తెలియజేయడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సంక్షేమ పథకాలు, అభివృద్ధి రెండు రెండు కళ్ళు ఈ పబ్లిక్ ప్రజలు. సంక్షేమ పథకాలు అనేటివి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి, గతంలో కాంగ్రెస్ ఎప్పుడు ప్రభుత్వం పుట్టిందో ఆ రోజు నుంచి సంక్షేమ పథకాలు ఉన్నాయి. అయితే ప్రభుత్వం మారే ప్రభుత్వాలు ఏం మారినా పేర్లు మార్చుకుంటా ఆ సంక్షేమ పథకాలను నడిపిస్తూ వచ్చినారు. అభివృద్ధి కూడా ముందున్న పార్టీలు సంక్షేమ పథకాలు ఏ విధంగా అభివృద్ధి ఇస్తున్నారో అదే విధంగా అభివృద్ధి కూడా, డెవలప్మెంట్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కూడా ఫిఫ్టీ పర్సెంట్ జరిగేది. ఈ జగన్ పరిపాలన వచ్చిన నుంచి ఓన్లీ సంక్షేమ పథకాలు చూసినాడు, కానీ అభివృద్ధి ఎక్కడే కానీ శూన్యం. ఏ ప్రాజెక్టులో కంప్లీట్ చేసినాడు, ఎన్ని ప్రాజెక్టులు పెండింగ్ అయిపోయినాయి, ఏమి డెవలప్మెంట్ చేసినాడు, ఏం కొత్తగా అభివృద్ధి చెందిందో చెప్పండి. రాష్ట్రంలో ఏ పరిశ్రమలు వచ్చినాయా, కనీసం రోడ్లు పెరిగినాయా, లేదో ప్రాజెక్టులు పెరిగినాయా, ఏం పెరిగినాయి గతంలో ఈ ఐదు సంవత్సరాల నుంచి చెప్పండి. అభివృద్ధి శూన్యం. ప్రజలు కాబట్టి అదే చంద్రబాబు పాలన అభివృద్ధి ఎంత ఉంటుందో అదే విధంగా సంక్షేమ పథకాలు రెండు రెండు కళ్ళ
మరి ఇప్పుడు మీ యొక్క మీరు విజయం సాధించినారు. మరి మన నియోజకవర్గాన్ని, రాయచోటి నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
చూడు. ఈ విధంగా మనము జిల్లా వచ్చింది, జిల్లాలోని ఇంకా ఎన్నో సౌకర్యాలు కావాలా. జిల్లా మాత్రమే అనౌన్స్ చేసినాడు. జిల్లాలో అభివృద్ధి చేయాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి. మనకు బిల్డింగ్స్ అయితేనేమి, రోడ్స్ అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి ఎన్నో ఉన్నాయి. మనకు ప్రాజెక్టులు పెండింగ్ ఉన్నాయి, కాలువలు పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ చంద్రబాబు దృష్టికి తీసుకుపోయి మన జిల్లా హెడ్ క్వార్టర్స్ కాబట్టి మంచి అదనంగా ఫండ్స్ తీసుకొచ్చి రాయచోటిని మంచిగా అభివృద్ధి చేస్తామని మేము కృషి చేస్తాం.
మరి రైతులకు సంబంధించి మరి నీరు మన ప్రాంతానికి సాగునీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని మీద
అందుకనే ప్రాజెక్ట్ ఎన్నో కాలువలు పెండింగ్ ఉన్నాయి. ప్రాజెక్టులు మనం కాలువలు కూడా రెన్యూవల్ అన్నిటికీ కాలువలు లేవు. తాగునీరుకి కూడా పల్లెలకు కాలువ నీళ్ళు ఉన్నా కూడా కాలువ నీళ్ళు నీళ్ళు కట్టుకొని తాగేదానికి లేవు. అట్లా అన్ని పల్లెలకు తాగునీరు, సాగునీరు అన్ని కూడా మేము డెవలప్ చేస్తాం.
అలా ఇప్పుడు ఇంత విజయాన్ని ఇచ్చిన ప్రజలు, వాళ్ళకి మీ యొక్క శుభాకాంక్షలు ఏ విధంగా?
ఇది మాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఎవరు తీర్పు లేకపోయినారు జగన్ పరిపాలనను. అనేక ప్రభుత్వ సంస్థలు, సిబిఐ కానీ, ఏసీబీలు కానీ, కోర్టులు కానీ ఎవరు తీర్పు లేకపోయినారు ఆయనకు వ్యతిరేకంగా. ఇప్పుడు ప్రజలు తీర్పు ఇచ్చినారంటే ఏ విధంగా తీర్పు ఇచ్చినారని బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పినారంటే వాళ్ళ కాళ్ళకు పాదాభివందనం చేయాల్సి వస్తుంది మాకు ప్రజలు.